ముస్లిం సోదరుల హక్కుల సాధన కోసం పోరాటాలు చేసేందుకు కూడా తాను సిద్ధంగా ఉన్నానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి భరోసా ఇచ్చారు. ఈ విషయంలో ఎంతకైనా వెనకాడేది లేదంటూ వ్యాఖ్యానించారు. ఏలూరు పాత బస్టాండ్ సమీపంలోని కర్బలా మైదానంలో అంజుమనే ముహాఫిజుల్ ఇస్లాం ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ పర్వదినం సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు ముస్లిం సాంప్రదాయ ప్రకారం మత పెద్దలు ఆత్మీయ స్వాగతం పలికారు. అనంతరం ముస్లిం సోదరులతో పాటు ఆయన ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. హిందూ ముస్లింలు అన్నదమ్ముల్లా కలిసికట్టుగా ఉండేందుకు అవసరమైన సుహృద వాతావరణం ఎల్లప్పుడూ ఉంటుందని, ఒకరికొకరు పరస్పరం సహాయ సహకారాలు అందించుకుంటూ సోదర భావంతో మెలగాలని ఎమ్మెల్యే చంటి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు AMC chairman Mamillapalli Parthasarathi, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, త్రిపర్ణ రాజేష్, ముస్లిం మత పెద్దలు ఎండి సులేమాన్, అస్లాం షరీఫ్, రాజా అహ్మద్, షేక్ జబీవుల్లా, ఎండి ఇక్బాల్, అంజద్ బాషా, షేక్ జావేద్, మారం అను, ఎండి జానీ, కార్పొరేటర్ ఇలియాస్ పాషా తదితరులు పాల్గొన్నారు.
नेक बना के लिए हम सबको कबूल फरमा। अल्लाह, अल्लाह, पूरे आलम।
చెప్తా చెప్తా మాట్లాడేటప్పుడు అందరూ కూర్చుంటారు.
ముందుగా ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అత్యంత పవిత్రమైన రంజాన్ మాసంలో మరి ముస్లిం సోదరులందరూ కూడా హిందూ కూడా దీక్ష ఉండి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మంచినీళ్ళు కూడా తాగకుండా ఉండి మరి ప్రజలు రక్షణగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఏదైతే అత్యంత చేసి అన్ని మాట్లాడుతున్నారు. అందరూ కూడా ఈ 8 రోజుల పాటు చేసినందుకు మీరు ప్రజల పట్ల అందరూ కూడా అంకితభావం ఉండాలని చెప్పి అందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తితో మీ దగ్గర నుంచి ముందుగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకోవడం. అలాగే అందరూ కూడా ఎప్పుడు కూడా ఏలూరు నియోజకవర్గంలో ముస్లిం సేవలు ఎప్పుడు కూడా అన్నదమ్ముల్లాగానే ఉన్నాం, రేపు పొద్దున్న కూడా భవిష్యత్తులో కూడా అలాగే కొనసాగుతామని అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన సోదరులు చెప్తున్నారు, ఏ విషయంలో సరే
చేసుకుంటూ నెల రోజుల పాటు ఈ పవిత్రమైనటువంటి ఈ రంజాన్ మాసంలో అందరూ కూడా ముస్లిం సోదరులు అందరూ కూడా మరి కఠోరమైనటువంటి ఈ ఏదైతే ఉన్నారో ఉపవాస దీక్ష చేసి మరి నెల రోజులు కూడా రాష్ట్రంలోనే కాదు, ఏలూరులోనే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఈ నెల రోజుల పాటు చేసినటువంటి అల్లా కోసం చేసినటువంటి ప్రార్థనని నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సెంట్రల్ గవర్నమెంట్ తెలియజేయాల్సిందిగా తెలియజేస్తూ
أصحابك النجوم اهتديتم اهتديتم وعلى سائر الصحابة والتابعين رضوان الله تعالى عليهم أجمعين. أعوذ بالله من الشيطان الرجيم. إن
ఉంది.